సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ సోమవారం నూట తొంభైవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షుడు మల్లేశం గౌడ్ మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని, లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో దాదాపు నాలుగు సంవత్సరాలుగా ప్రతిరోజు ఉదయం అల్పాహారం అందజేయటం జరుగుతుందని, ఈ రోజు నుండి వచ్చే పదిహేను రోజుల వరకు నేతి శ్రీనివాస్ సౌజన్యంతో అల్పాహారం అందజేయటం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్ పరమేశ్వరాచారి, లయన్ నేతి శ్రీనివాస్, లయన్ ఉదయ భాస్కర్, లయన్ దొంతుల సత్యనారాయణ, రాము తదితరులు పాల్గొన్నారు.
నుండి ఆరు తారీఖు ఒకటో నెల నుండి ఇరవై తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మా జోన్ చైర్మన్ అయిన- అయినటువంటి నేతి సీనన్న వారి వాళ్ళ అమ్మ పేరు మీద, నేతి అనసూయ గారి పేరు మీద అల్పాహారం ప్రతిరోజు అల్పాహారం పెడుతున్నారు కాబట్టి ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మా లయన్స్ క్లబ్ తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా పాస్ట్ ప్రెసిడెంట్, మా శ్రేయోభిలాషి, మా లయన్స్ క్లబ్కి పెద్ద దిక్కుగా ఉన్న మా భాస్కర్ అన్న గారికి మరియు డిస్టిక్ క్యాబినెట్ అడిషనల్ సెక్రటరీ మా పరమేశ్వర గారికి, మా జోన్ చైర్మన్ సీనన్న గారికి, మా ట్రెజరర్ అనునిత్యం నా వెంబడి ఉండి అన్న ఏం చేద్దామంటే ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని ముందర పెడుతున్న మా దొంతుల సత్యనారాయణ గారికి పేరు పేరున ధన్యవాదాలు చేసి.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో నిత్యం అల్పాహారం అందించడం జరుగుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మా ప్రెసిడెంట్ మల్లేశం గారు, ట్రెజరర్ దొంతుల సత్యనారాయణ గారు ఈ కార్యక్రమానికి మరి తాను వాళ్ళ అమ్మగారి పేరు మీద, నేతి అనసూయ పేరు మీద మరి గత చాలా రోజులు సేవ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అల్పాహారం అందించేందుకు ముందుకు వచ్చినటువంటి సీనన్నకు, జోన్ చైర్మన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా విశిష్ట అతిథి లయన్ విజయభాస్కర్ గారు, అలాగే రాము, మా పిఆర్ఓ గులాల్ శేఖర్ గారికి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. సీనన్నకు కూడా ఇంకా ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా మా లయన్స్ క్లబ్ నుంచి ధన్యవాదాలు. Thank you. అలాగే మరి రెండు రోజులలో మరి అన్నగారి బర్త్డే వచ్చింది. మంచి సేవా తత్పరుడు, నిగర్వి, మరి అన్న అంటే నేను ఉన్నటువంటి ప్రతి దానికి సాయం ఇచ్చేటువంటి గొప్ప మనసున్న వ్యక్తి మా సీనన్నకు ఇంకా నిండు నూరేళ్లు చల్లగా కాపాడాలని భగవంతుని ప్రార్థిస్తూ, వారు ఇలాగే సేవలు చేస్తూ మరి ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు దైనందిన జీవితంలో ఎప్పుడు కూడా పరితపిస్తూ ఉంటారు. అందరికీ చాలా సహకారం అందిస్తూ అందరినీ కూడా ప్రేరేపిస్తున్నటువంటి వ్యక్తి. అలాంటి వారు మా లయన్స్ క్లబ్లో ఉండడం, మొన్ననే పాస్ట్ ప్రెసిడెంట్గా ఉండి వెయ్యికి పైగా సేవా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మా డిస్ట్రిక్ట్ పెద్దలు కూడా జోన్ చైర్మన్గా ప్రమోట్ చేయడం జరిగింది. వారు ఇలాగే ఇంకా ఉన్నత పదవులు చేపట్టి చాలామందికి ఆదర్శంగా ఉండి ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేసి వారు కూడా మమ్మల్ని అందరూ కూడా స్ఫూర్తి పొందుతూ ఉన్నారు. వారికి ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.